Welcome to J P News.
ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో నిర్వహించే వెంకటగిరి పోలేరమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేతృత్వంలో జరిగే అమ్మవారి జాతర రేపు అనగా ఆదివారం ఉదయం ఘటోత్సవంతో మొదలవుతుంది. రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న అమ్మవారి జాతరలో మొదటి రోజు ఆదివారం రాత్రి మ్యూజికల్ నైట్, అదేవిధంగా సోమవారం మంగళ వాయిద్యాలు, తెలంగాణ సాంప్రదాయ కోలాటం, రేణుక ఎల్లమ్మ బృందంచే నాట్యం ప్రదర్శనలు ఉంటాయి. అనంతరం మంగళవారం ఆరు గంటలకు వెంకటేశ్వర ప్యాలెస్ నుండి తిరువీధులలో కాంతార బృందంచే నాట్య ప్రదర్శనలు, బుధవారం సాయంత్రం ఆరు గంటలకు వెంకటేశ్వర ప్యాలెస్ సెంటర్ నుండి తిరువీధులలో ప్రదర్శన, వరంగల్ వారిచే బోనాల కోలాటం, డ్రమ్స్ వాయిద్యాలు, పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఓల్డ్ విఆర్జేసీ ప్రాంగణం పక్కన రాత్రి ఎనిమిది గంటలకు క్రాకర్స్ ఫెస్టివల్, జీనుగుల వారి వీధి నుండి అమ్మవారి ఉత్సవంలో రాత్రి ఒంటి గంటకు సాంప్రదాయ బొట్టబొమ్మల ఇలాయిలుతో అమ్మవారి గుడి వరకు ఉత్సవం జరగనున్నది. గురువారం మధ్యాహ్నం నుంచి అమ్మవారి నిరూపణ ఉత్సవంలో డీజే బొట్టబొమ్మల నృత్య ప్రదర్శనతో అమ్మవారి నిరూపణ మండపానికి చేరుకోవడంతో జాతర ముగుస్తుంది.
సోదరుని సోదరులందరూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇరవై రెండో తారీఖు ఆదివారం రాత్రి మ్యూజికల్ నైట్స్, ఇరవై మూడు సోమవారం సాయంత్రం ఆరు గంటలకి త్రిపూరి సెంటర్ నుండి పోలేరమ్మ అమ్మవారి గుడి వరకు పోలేరమ్మ అమ్మవారి నూతనంగా తయారు చేసినటువంటి పాదాలని డిస్ప్లే చేస్తూ తీసుకెళ్తాం. ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి వెంకటేశ్వర ప్యాలెస్ సెంటర్ నుండి పోలేరమ్మ ఆఫీస్ మీదుగా తిరువీధుల్లో జగ జగన్నాథపురం వచ్చే కాంతార బృందం నాట్య ప్రదర్శన. బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి వెంకటేశ్వర ప్యాలెస్ నుండి తిరువీధుల్లో వరంగల్ వారిచే బోనాల కోలాటం, డ్రమ్స్ వాయిద్యాలు, పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఓల్డ్ విఆర్సి ప్రాంగణం పక్కన రాత్రి ఎనిమిది గంటలకు క్రాకర్స్ ఫెస్టివల్. అదేవిధంగా జీనుగుల వారి నుండి అమ్మవారి ఉత్సవంలో రాత్రి ఒంటి గంటకు సాంప్రదాయ బుట్టబొమ్మలతో, ఇలాయిలతో అమ్మవారి గుడి వరకు ఉత్సవం. ప్రతిరోజు కూడా ఇరవై రెండవ తారీఖు నుంచి వరుసగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. గతంలో ఈ ఇరవై రెండవ తారీఖు కల్చరల్ ప్రోగ్రాం జరిగిన తర్వాత ఈ రెండు మూడు రోజులు ఏం చేసేవాడు కాదు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతిరోజు ఇరవై రెండవ తారీఖు నుంచి ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుందని చెప్పని కూడా, ఇప్పుడు చెప్పిన ప్రోగ్రాం అన్నీ కూడా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, జాతర రేపటి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తాను.